జీవో నలభై ఆరుపై బొగ్గమన్న బీసీ సంఘాలు ఆర్ కృష్ణయ్య జోడాల నేపథ్య జోజాల నేపథ్యంలో ధర్నా. సో రాష్ట్రంలో మనం చూసుకుంటే ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం నుంచి ఇరవై రెండు శాతం తగ్గిస్తూ జారీ చేసిన జీవో నలభై ఆరును వెంటనే రద్దు చేయాలని, ఈ జీవో బీసీలకు రాజకీయ సమాధి కట్టిందని బీసీ ఐకాస చైర్మన్ అయితే అన్నారన్నమాట. జాజుల శ్రీనివాస్ గౌడ్ మండిపడ్డారు. జీవో తొమ్మిదిపై హైకోర్టులో విచారణ జరుగుతూ ఉండగానే రిజర్వేషన్ తగ్గిస్తూ కొత్తగా జీవోను జారీ చేయడం దుర్గా దుర్మార్గం అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీరుకు నిరసనగా జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ వీరి నేతృత్వంలో వేరువేరుగా హైదరాబాద్లోని అంబర్పేట శ్రీరామ రమణ చౌరస్తా, అలీకేఫ్ చౌరస్తాలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద అయితే ఈ విధంగా నినాదాలు చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్తో ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు. రిజర్వేషన్ల ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఈ నెల ఇరవై ఐదు డిసెంబర్ శనివారం చివరి వారం అది జనవరిలో ముప్పై నూట ముప్పై బీసీ కులాలు, నలభై ఉద్యోగ సంఘాల, విద్యార్థి, మహిళా తదితర సంఘాలతో కార్యాచరణ సమావేశం ఏర్పాటు చేసి డిసెంబర్లో బీసీల చైతన్య యాత్ర, నగరంలోని ఎల్బీ స్టేడియంలో జాతీయ నేతలతో బీసీ గర్జన ఇవన్నీ కూడా నిర్వహిస్తామని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తేనే పంచాయతీ ఎన్నికలు అయితే సహకరిస్తాం, లేకపోతే లేదని చెప్పి తేల్చి చెప్పడం జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.